హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ అంతటా మున్సిపల్ ఎలక్షన్లు మొదలైనటువంటి వార్త అయితే మనందరికైతే తెలుసు. అటువంటి నేపథ్యంలో ధర్మపురి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఇలా అయితే నేనైతే మీకైతే ఇస్తాను. ఏమిటంటే 10వ వార్డు brs అభ్యర్థి అయినటువంటి sangisatammaని గెలిపించాలి అని చెప్పేసి అయితే మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అయితే చెప్పడం అయితే జరిగింది. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ sangisatammaతో పాటు కలిసి ప్రచారం అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, లేకపోతే మీరైతే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతారు.
అయింది. ఎందుకంటే అవకాశం అది లేడీస్కు సర్పంచ్ వచ్చింది కాబట్టి నన్ను వీళ్ళ నాన్న ముందుకు తీసుకొచ్చడం జరిగింది. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో నేను 2 సార్లు సర్పంచ్ అయినా, మళ్ళా మనకు మున్సిపాలిటీ అయినాక కూడా మళ్ళీ లేడీస్కి అవకాశం వస్తే మీరు నన్ను మున్సిపల్ చైర్మన్ కూడా చేసుడు జరిగింది. అదే కాకపోతే ముందు కూడా మా ఆయన కూడా సర్పంచ్ కూడా మీతోటే గెలుపు అనేది పొందిండు.
మీ వెన్నంటూ ఉండి నేను మీకోసమే పనిచేస్తున్న వ్యక్తిని మీ శేఖర్ను. ఎందుకంటే ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా ఈ ఇప్పుడు వచ్చే ఓట్లకు వచ్చే నాయకుడు ఎవరైనా ఎన్నడైనా మన గల్లులకు వచ్చి మన కోసం వచ్చి ఏమన్నా పని చేసిర్రా? నేను ఒకటే సూటిగా అడిగే క్వశ్చన్. రెండవది, మనకు ఈ అధికారం వాళ్ళకు 2 సంవత్సరాలే వచ్చి 2 సంవత్సరాల 4 నెలలే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి ఇవాళ వచ్చి మేము ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం అంటారు. మరి ఈ 2 సంవత్సరాలలో ఎందుకు యాదికి రాలేదు? ఈ election లో వచ్చి ఇది చేస్తాను ఎందుకు అంటారు? ఒకటే, ఇవాళ మా నాన్నగారు ఇచ్చిన పేరుని ఇవాళ వరకు కాపాడుకుంటూ మంచితనంగా మెదులుకుంటూ మీ మధ్యనే వండుకుంటూ పనిచేస్తున్న వ్యక్తులం మేము. దయచేసి కారు గుర్తుకు ఓటేసి మా అమ్మను గెలిపించాలని మరొకసారి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
మరి ఏంది, సత్తవ్వని గెలిపిద్దామా లేదా? గెలిపించలేదా? అంటే ఇందాక మాట్లాడుతుంటే నేను విషయాలు వింటుంటే గెలిపిద్దామన్న ఒకసారి అంటే చేయలేమంటుంది. అంటే మీ నోట్లు వేస్తేనే గెలవరు, మీకు మనిషికి మూడో నాలుగో వస్తాయి. అయితే మాట్లాడుతుంటే వింటుంటే ఏమనిపిస్తుంది అంటే చాలా సార్లు గెలిచింది సత్తవ్వ అనేది అందరు చెప్తున్నారు. నేను అనే మాట ఏంటంటే ఎన్నిసార్లు గెలిచినాం అనేది లెక్క కాదు, ఏం చేసినాం అనేది లెక్క.
ఒక్కసారి గెలిచి ఆగం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇన్నిసార్లు గెలిచినా ఎక్కడన్నా ప్రవర్తనలో కావచ్చు, మనిషిలో కావచ్చు, మీరు పని చెప్తే పట్టించుకునే విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, తను కావచ్చు, వాళ్ళ కుటుంబం కావచ్చు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు సేవ చేయడానికి సిద్ధంగా ఉండే కుటుంబమా కాదా, గది చూడాలి మనం. ఇప్పుడు రేపు ఇవే మాటలు పట్టుకొని ఎవరో కొత్త ఆయన వస్తే ఆయన మన దొరకడు కాదు. ఇంటి పక్కకు ఒక్క నిమిషంలో సత్యమ్మ దగ్గరికి రావచ్చు, శేఖర్ దగ్గరికి రావచ్చు, తర్వాత నర్సయ్య దగ్గరికి రావచ్చు. మాకు ఈ ఆపద ఉన్నదంటే ఫస్ట్ అటెండ్ అయ్యేటోళ్ళే వీళ్ళు కదా, అందుకే గెలిచిండ్రు, అందుకే మీరు గెలిపించిండ్రు తప్ప ఇవాళ వాళ్ళకు ఒక సాకు కావాలి. ఏం కావాలి, ఏం చెప్పాలి? ఇది మీరు ఎవరో చెప్పిన ముచ్చట కాదు, వాళ్ళు చెప్పిన ముచ్చట. చేయి గుర్తులు ఏం చెప్తారంటే ఇక ఊకే వాళ్ళే గెలవాలనా అని వాళ్ళ నుంచి వచ్చిన ముచ్చట. ఏదో చెప్పాలి కాబట్టి చెప్తున్నారు. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఎన్నిసార్లు గెలిచినా ఎక్కడ కూడా ఎవరితోటి ఒక్క మాట పోకుండా ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి చరిత్ర సంగి సత్యవ్వ కావచ్చు, వాళ్ళ భర్త ఉన్నప్పుడు కావచ్చు, శేఖర్ కావచ్చు, అందరికీ ఉన్నది. అది మనం గమనించాలి. ఇంకా ఒక విషయం, పైసలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఎలక్షన్లలో? ఇన్ని పైసలు ఇస్తారు. ఏ పటి పైసలు అవి? ఏం చేస్తాం వాటితోటి? 1000 ఇచ్చారు అనుకో, ఎన్ని రోజులమ్మా? ఒక పూట, ఒక్క పూట. అవునా? ఈ ఒక్క పూట కోసం మనము మంచిని వదిలిపెట్టి చెడుని తీసుకొచ్చి పెట్టుకుంటామా? ఇదివరకు చెప్తున్నా, రేపు ఒకవేళ జరిగితే చెప్తున్నా. తర్వాత ఇప్పుడు మనము ఏ ఏ ఏ గుర్తు కోటేయాలనుకుంటున్నాం అని అంటే కారు గుర్తు కోటేయాలని అనుకుంటున్నాం. చెయ్యి గుర్తు కోటేస్తందుకు చెయ్యి అన్న పోతుందా? పోతుందా? ఇక పోతే మరి మనకు ఆలోచన లేనట్టే. ఎందుకు? ఎలక్షన్లప్పుడు ఏమేం చెప్పిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఏం చెప్పిండు? ఇక్కడ గెలిచిన ఆయన ఏం చెప్పిండు? ఒక్కటన్నా అయిందా? పోనీ అప్పుడు మనం సత్తవ్వ చైర్మన్ ఉన్నది, నేను మంత్రి ఉన్నా. ఊరుని ఎట్లా చేసినామో మీకు తెలుసు. తన చైర్మన్ గారిని దగ్గర పెట్టుకొని ఎక్కడెక్కడ ఏం కావాలో ఊరునంతా కూడా రూపురేఖలే మార్చేసినాం. ఎట్లున్న ఊరు ఎట్లయింది? కొత్తగా వేరేటోళ్ళు ఎక్కడికైనా పోయి వచ్చిన వాళ్ళు 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో వస్తే ఇది మా ఊరేనా అనే కాడికి తయారైంది. ఇంకొక సంవత్సరమే కనుక సమయం ఉంటే ఇంకా అద్భుతంగా తయారవు. మనం విడిచిపెట్టిన పనులు ఎక్కడెక్కడనే ఉన్నాయి, మీరు చూస్తలేరా? మీరు 2 ఏళ్ళలో ఏమన్నా పని చేసిండ్రా?
కొత్త విషయం ఏమన్నా ఉన్నదా? ఏం లేదు. కాబట్టి రేపు మళ్ళా గెలిచి కూడా చేసేది ఏం లేదు. ఎన్నికలు వచ్చినాయంటే ప్రజలు గుర్తుకొస్తారు. కానీ సంఘీ వాళ్ళ కుటుంబానికి ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజలు గుర్తే ఉంటారు, ప్రజలతోటే ఉంటారు, ప్రజల ద్వారానే ఉంటారు, ప్రజల కోసమే ఉంటారు అనేటువంటిది వీళ్ళ కుటుంబానికి ఉన్నటువంటి లక్షణం సంఘి కిష్టయ్య గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు. కాబట్టి అవన్నీ మీరు పట్టించుకోవద్దు. వాళ్ళు చెప్పేటువంటి మాయ మాటలు. అసలు చెయ్యి గుర్తు కోటేసినందుకు చెయ్యి ఎట్లా పోతుంది? ఎన్ని అబద్ధాలు చెప్పిరి, 6 గ్యారంటీలు ఏడికి పోయా? మీరంతా రైతులే కదా, రైతు బంధు ఎందుకు రాలే ఇవాళ దాకా చెప్పు, ఎందుకు రాలే? నాట్లు పడి ఎన్ని రోజులు అవుతుంది? నెల నెల 15 రోజులు అవుతుంది నాట్లు అయి. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లానే ఉండేనా? ఉండేనా? బెదిరికాలు చెప్పారు కదా, కౌలు రైతుకి ఇస్తాం, రైతు భరోసా కింద 15,000 ఇస్తాం.
నమ్మినాం అందరం.
మరి ఇప్పుడు కూడా మళ్ళా నమ్మితే కొంప మునుగుతుంది. మాయ మాటలు నమ్మద్దు. 4,000 పెన్షన్ వచ్చిందావా వీళ్ళకు? కేసీఆర్ ఇచ్చే 2,000 పెన్షన్ వస్తుంది.
200 ఉంటే 2000 చేసి
200 ఉంటే 2,000 చేసిండు సార్, ఆశపడ్డాం. మరి మీ 2,500 సంగతి ఏంది? అవమ్మా, మీ 2,500 సంగతి, మహాలక్ష్మి సంగతి ఏంది? ఇప్పుడు రేపు వస్తాడాయన మంత్రి సభ మళ్ళా గిన్నే మీటింగ్ పెడతారు, అడుగుతారా అడగరా? ఇక అప్పుడు చెప్పిండ్రు, బాగా ఇచ్చిండ్రు, మళ్ళా ఓటుకు వచ్చిండ్రు, ఇక మళ్ళా చేయి గుర్తు ఓటేయమని వచ్చిండనా?
అరవై
కాబట్టి నేను అనేది ఏంటంటే, అబద్ధాలు చెప్పడం వేరు, చెప్పందే చేయడం వేరు. మేము మీకు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తానని చెప్పిండా election? కేసీఆర్ కిట్ ఇస్తానని చెప్పిండా? రైతు బంధు ఇస్తానని చెప్పిండా? రైతు బీమా ఒక రైతు చనిపోతే 5 లక్షలు ఇస్తానని చెప్పిండా? ఇవన్నీ ఏవి చెప్పకుండా చేసినే, చెప్పినా చేస్తలేరు కదా. మరి వీళ్ళని ఏమని నమ్ముతాము? ఎందుకు వేసుడు ఓట్లు?
ఏడిచిండట, ఏడితేసిండు.
మరి ఇప్పుడు అయిపోయా, గెలిచిండు కదా, ఇంకేంది మళ్ళీ ఎందుకు వేసుడు? ఇక ఏడిచినందుకు వేసిండ్రు, అయిపోయింది. మా పని చేసిన వాళ్ళని జేబులో పెట్టుకున్నారు, ఏడ్చిన వాళ్ళకి వేసిండ్రు.
అంగిలాగా ఒక్కటే అన్నాడు. ఏం చేస్తాడు?
కాబట్టి అంగిలా ఒకటి ఉండే 10 అంగిలు కొనిచ్చేది ఉండే, ఓటేసుడు ఎందుకు?
నమ్మినాం నమ్మినాం పొలాలు.
అంగిలా ఒకటి కాదు, అప్పటికే అన్ని ఉన్నాయి, మీ ముందట నటించుడు. అయితే ఇంకోటి ప్రజలకు ఉన్న ఒక గొప్ప ఈ వీక్నెస్ ఏంటంటే, ఎవరైతే అబద్ధాలు చెప్తారో, ఎవరైతే నటిస్తారో గాళ్ళని ఫస్ట్ నమ్ముతారు, ఇక నిజమైన మనుషులను నమ్మరు. ఇది అలవాటు మనకు.
కాబట్టి నమ్ముడు తప్పు కాదు, నమ్మితే మోసం చేసుడు తప్పు. నమ్మినాం, 4000 ఇస్తాడని నమ్మినాం, తులం బంగారం ఇస్తాడంటే నమ్మినాం, 15,000 ఇస్తానంటే నమ్మినాం, 2,500 రూపాయలు ఇస్తానంటే నమ్మినాం. మరి ఇచ్చిండ్రా? ఎన్నేళ్ళు గడిచింది? 2 ఏళ్ళు దాటింది కదా. ఇక ఇస్తారని నమ్మకం ఉన్నదా? ఇక మళ్ళీ ఓట్లకు వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వేయాలట. వేస్తే ఏమనుకుంటారో ఒక్క మాట చెప్తా. ఇప్పుడు కూడా మళ్ళా చెయ్యి గుర్తుకే ఓటు వేసిండ్రు అనుకో, మేము ఇచ్చినా ఇయ్యకున్నా ప్రజలు మా మీదనే పూర్తి విశ్వాసంతో ఉన్నారు, మాకే ఓటేసిండ్రు, ఇవి ఇయ్యకపోయినా పర్వాలేదు అనుకుంటారా అనుకోరా? అనుకుంటారా అనుకోరా? ఒక్కసారి సురకబెడితే అబ్బో ఇదంతా ఎట్లా ఉన్నదిరో, ఇవి ఇచ్చి తీరాలి, లేకపోతే వచ్చే ఎలక్షన్లో మేము వీడికి దగ్గరికే రాలేం అని వాళ్ళకు తెలిసి వస్తుందా తెలిసి రాదా? కాబట్టి మీరు మాయ మాటలు నమ్మి మంది మాటలు నమ్మి మళ్ళొక్కసారి వాళ్ళకి ఇట్లా ఓటు వేస్తారా అంటే కష్టమైతది. అంత ఎందుకు, ఇక్కడ 50 పడకల ఆసుపత్రి కట్టినాం, మాతా శిశు ఆసుపత్రి కడితే ఫ్రీగా కాన్పులు అవుతాయి, 1,00,000 రూపాయలు తప్పుతుంది గరీబ్ వాళ్ళకని కట్టినాం. నేనే ఓపెనింగ్ చేసిన, అది 2 సంవత్సరాలు. ఆయన మంత్రే కదా మరి, నేను మంత్రే ఆయన మంత్రే, 2 ఏళ్ళు అయింది. అది ప్రారంభం చేస్తలేదా? కల్లా బెడ్లేసి డాక్టర్లను తీసుకొచ్చి సేవలు చేయించేస్తలేదా? ఇక మరి ఎందుకు మంత్రి? ఎవరి కోసం? ఆయన ఇల్లు, ఆయన ఉండే ఇల్లు కూడా మనమే కడితిమి. ఏదో అంటారు చూడు, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లెక్క ఉన్నది. రోడ్లు మనమే వేస్తే, మంచినీళ్ళు మనమే తెస్తే, దవాఖాన మనమే కడితే, ఆ దవాఖాన మనమే చేస్తే 150 కోట్ల రూపాయలు ట్రాక్టర్లు పెట్టి నీళ్లు పోసింది. నీళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు చెప్తా నేను, మిషన్ భగీరథ సార్ తెచ్చిండు. నేను మిషన్ భగీరథ ఎప్పుడైనా ఒకవేళ తప్పిపోతే మళ్ళా నీళ్ళ గోసపడద్దనే ఉద్దేశంతో కమలాపూర్ నుంచి మళ్ళా పైప్ లైన్ వేసుకొచ్చి మళ్ళా ఇక్కడికి నీళ్ళు ఇచ్చినాం. కొత్త సబ్ స్టేషన్ పెట్టినాం. మొత్తం మనం టెంపుల్ అంతా కూడా మంచిగా చేయాలన్నాం. 150 కోట్లు వాపసు పోయినాయి. మంత్రి గారు కళ్ళెళ్ళ పెట్టి చూస్తాడు తప్ప పైసలు ఎందుకు ఆపలే మరి?
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అలాగే సమాజంలో జరిగేటటువంటి మంచి చెడులను నేనైతే మీ ముందటికైతే పట్టుకొస్తా ఉంటా. నేను మీ ప్రిన్స్ ఇబ్రాహిం. నా ఛానల్ ధర్మపురి హంగామా 2 అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి అయితే షేర్ చేయండి. Thank you so much.